రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు నా తండ్రి నాయన నీ పాదాల దగ్గరకు వచ్చి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి, మాలో ఉన్న ప్రతి దోషక్రియలను కొట్టివేయమని కోరుచున్నాము నా తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ కనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలయ్యా. ఈరోజు నా తండ్రి నాయన ప్రభా కుటుంబము నా తండ్రి బిడ్డల గురించి నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో మాతో నేర్పించిన దేవుడు ప్రభా, మాతో మాట్లాడుచున్న దేవుడు ప్రభా నీకు వందనాలు. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవైన దేవా నీకు వందనాలయ్యా. నీ సన్నిధిలో మేము మా కుటుంబము మా బిడ్డలను ఆశీర్వదించబడాలంటే నీ సన్నిధిలో మేము నాయన తల్లులుగా తండ్రులుగా నా తండ్రి బిడ్డల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. దావీదు మహారాజు అయితే ప్రభా నా తండ్రి నిత్యము నీ సన్నిధిలో నా తండ్రి ఉండాలని ప్రభా, తన కుటుంబం మొత్తయు నా తండ్రి నిత్యము నీ సన్నిధిలో కుటుంబం అంతా ఉండాలని ఆశీర్వదించబడాలని మొరపెట్టి ఉన్నాడయ్యా నా తండ్రి. దావీదు వలె నీ సన్నిధిలో మేము ఉండాలనే కృపను నా తండ్రి నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మా కుటుంబములు మా బిడ్డలు ప్రభా నీ సన్నిధిలో ఉండి నిన్ను స్తుతించేవారిగా ఆరాధించేవారిగా గణపరిచినప్పుడు మాత్రమే నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని చూడగలుగుతారు, నీ ప్రేమను చూడగలుగుతారు, నీ జాలి దయ కరుణ వారిపై ఉంటుందని మాట్లాడుచున్న దేవుడు అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా బిడ్డల కొరకు రే మొదటి జామున లేచి నీ నాయన బిడ్డల కొరకు స్తుతించేవారిగా స్తుతియాగములు చెల్లించేవారిగా ప్రత్యేకించమైన నా తండ్రి బిడ్డలుగా నా తండ్రి మేము మనం మార్చబడాలంటే నీ సన్నిధిలో శుద్ధ హృదయం కలిగి జీవించేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి నాయన. దావీదు పితరుడైన నా తండ్రి యెహోషువ నా తండ్రి నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించునని మాట్లాడుచున్నాడయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో యెహోషువ నా తండ్రి అయితే ప్రభా నాయన యెరికో చుట్టూ ఏడు సార్లు నాయన ఏడు రోజులు తిరగమన్నప్పుడు ప్రభా నాయన వారి బిడ్డల్లో విశ్వాసాన్ని నింపాడయ్యా. ఈ యొక్క నా తండ్రి ఎంత పెద్ద గోడ కోట గోడ నాయన, ఈ గోడను ఎలా కూల్చగలుగుతాం, మనం తిరగడం వల్ల ఈ కోట గోడను కూల్చివేయబడతామా అని ప్రభా బిడ్డలు అడిగినప్పుడు నా తండ్రి అయిన యెహోవా నా తండ్రి నాయన ఎర్ర సముద్రను రెండు పాయలుగా చేసి చీల్చిన తండ్రి నా ఈ యొక్క అసాధ్యమా తండ్రి కూల్చివేస్తాడని చెప్పి వారిలో విశ్వాసాన్ని బలపరిచి ఏడు సార్లు నాయన తిరిగినప్పుడు ఏడో రోజు నా తండ్రి బిడ్డలను ప్రభా పెద్దవారందరూ కలిసి నా తండ్రి స్తుతించినప్పుడు ఆ స్తుతుల మీద నా తండ్రి ఆసీనుడిగుండి కూల్చివేసిన దేవుడు ప్రభా మా బిడ్డల్లో మేము విశ్వాసాన్ని నింపగల కృపను అనుగ్రహించండి. విశ్వాసానికి పాత్రుడవై ఉన్న తండ్రి నీకు వందనాలయా.
మేము నా తండ్రి తరాలు తరాలు గడిచిపోచున్నాయి, కానీ నా తండ్రి నీ యందు ప్రభా మా బిడ్డలను నా తండ్రి నీ ప్రేమ రుచి చూడగల కృపను ప్రభా నీ సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని మేము నా తండ్రి మా బిడ్డలకు తెలియజేయాల జ్ఞానమును మాకు అనుగ్రహించండి ప్రభా. బిడ్డల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. దావీదే అయితే బిడ్డల కొరకు నా తండ్రిని సన్నిధిలో మొరపెట్టాడు. అదే రీతిగా నాయన నాయన మందిరము కట్టాలని ఆశ కలిగినప్పుడు ప్రభా నా తండ్రి తన్ని సమకూర్చి నా తండ్రి బిడ్డలకు నా తండ్రి నిర్దోషమైన మనసు ఉండాలని నీ సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, నిర్దోషమైన మనసు ఉన్నప్పుడు మాత్రమే నా తండ్రి శాసనాలను ప్రభా ఆ కట్టడలను ఆజ్ఞలను అనుసరిస్తారు. అప్పుడు మాత్రమే నా తండ్రి దేవుని సేవకు వాడబడతారని నా తండ్రి నిర్దోషమైన హృదయం కొరకు నీ సన్నిధిలో మొరపెట్టాడయ్యా. నా తండ్రి మాకు కూడా నాయన మా బిడ్డల కొరకు నిర్దోషమైన హృదయం కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆ హృదయం కలిగినప్పుడు మా బిడ్డలు కూడా నా తండ్రి నాయన నీ శాసనాలను ఆజ్ఞలను కట్టడలను గైకొంటారయ్యా. నీ సేవా పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండి వాడబడతారు కదా నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి. సమస్తాన్ని సిద్ధపరిచాడు కానీ ప్రభు తను కట్టలేకపోయాడు. తన బిడ్డల ద్వారా నాయన మందిరాన్ని కట్టించబడటానికి నాయన సమస్తాన్ని సిద్ధపరిచిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము మా బిడ్డల కొరకు నా తండ్రి సమకూర్చే వారిగా, ధైర్యాన్ని నింపగలిగే వారిగా మేమున్నా లేకపోయినా నీ స్థితిలో ప్రభా నీ ప్రేమలో ఉండగల కృపను మా తండ్రి మా బిడ్డలకు నేర్పించగల జ్ఞానమును అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు ప్రభా తల్లిదండ్రుల మాట వినక నా తండ్రి ఆయన ఈ లోకంలో నా తండ్రి మత్తు పానీలకు బానిసలై ప్రభా ఎంతోమంది తల్లిదండ్రులను దుఃఖపరుస్తూ నా తండ్రి వేదనతో నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుతున్న తల్లిదండ్రులు అనేక మంది ఉన్నారయ్యా. ఆ తల్లిదండ్రులందరి ప్రార్థన అంగీకరించండి. బిడ్డల యొక్క నా తండ్రి అవధీతలు దయతో క్షమించండి. తల్లిదండ్రుల అవధీతలు దయతో క్షమించండి ప్రభా. ఈ లోకమని వ్యసనాలకు బానిసలు కాకుండానట్లు ప్రభా నీ చిత్తాన్ని గ్రహించుకునే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన అగస్టిన్ అయితే ప్రభా తన తల్లి ఎంతగానో తన కొరకు ఎంతో కన్నీరు విడిచి ప్రార్థన చేసిందని ప్రభా నేను అగస్టిన్ లాంటి ఒక భక్తుడు రావటానికి తన తల్లి ప్రార్థన కారణమైనది ప్రభా. అలాగ మా బిడ్డలు నా తండ్రి నీ సేవా పరిచర్యలో బహుబలంగా వాడపడటానికి అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రార్థనా వీరులుగా సిద్ధపరచాలంటే మా బిడ్డల కొరకు మేము నీ సన్నిధిలో కన్నీరు విడవాలని మాట్లాడుచున్న దేవుడు ప్రభా ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచును. హన్నా అయితే నాయన నన్ను నాయన కోరుకున్నట్లుగా నీ సన్నిధిలో ఉండి ప్రభా మౌనముగా ఉండి నాయన మొర్రపెట్టినప్పుడు ప్రభా సమూయేలు ప్రవక్తనిచ్చి ఉన్న దేవుడు ప్రభా తను నా తండ్రిని సన్నిధిలో నా తండ్రి మాట ఇచ్చినట్లుగా ప్రభా ఉగ్గిపాలు తెలిసే వరకు పెంచి ప్రభా నీ సన్నిధిలో సేవ కొరకు నా తండ్రి ఆ బిడ్డను ఏం ఏర్పాటు చేసింది నాయన. చిన్న వయసు నుంచి ఆ బిడ్డకు నా తండ్రి నీ మీద ప్రేమను భక్తిని పెంచి ప్రభా నా తండ్రి ఆ బిడ్డను నాయన నీ సేవా పరిచర్యకు వాడబట్టకు నాయన నీ మందిరంలో వదిలివేసి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి సమయాలను బహుబలంగా వాడుకున్నావు నా తండ్రి. షిలోము మందిరము నా తండ్రి నాయనా నువ్వు విడవకుండా నువ్వు ప్రభా అక్కడ కృప నా తండ్రి తోడుగా ఉండులాగున్న నా తండ్రి సమూయేలు ప్రవక్త ద్వారా నువ్వు నా తండ్రి ఏర్పాటు చేసుకున్న దేవుడు ప్రభా. అట్లా మా బిడ్డలను ప్రభా నీ యందు ప్రభా నా తండ్రి నాయనా నా తండ్రి నాయనా భక్తిపరులుగా నా తండ్రి ప్రథమ ఫలములను నీకు ఇచ్చేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరని మాట్లాడుచున్నట్టు శుద్ధ హృదయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మా బిడ్డల కొరకు అటు రీతిగా ప్రార్థనలు చేయగల హృదయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ. అదే రీతిగా నా తండ్రి జెబెదయి కుమారులు నా తండ్రి నాయన జెబెదయి ప్రభా యేసు అడిగినప్పుడు నా తండ్రి నా కుమారులు నా తండ్రి పెద్ద కుమారుడు కుడివైపును ఎడమ కుమారు చిన్న కుమారుడు ఎడమ వైపును నా తండ్రి నీ యొక్క నాయన తండ్రి కుడి పార్శ్వమున ఉండాలని నా తండ్రి నాయన కోరి ఉన్నాడయ్యా. మేము ఈ లోకంలో ఆస్తులను అంతస్తులను ప్రభ తల్లి అడగలేదు, కానీ ప్రభ తను కోరుకున్న నాయన స్థితులన్నీ మరిచి నాయన తన బిడ్డలను తండ్రి నీ కుడి పార్శ్వమున ఎడమ వైపున ఉండాలని నా తండ్రి నీ సన్నిధిలో ఉండాలని ఆశ కలిగి నీ రాజ్యానికి వారసులుగా ఉండాలని ప్రభా యోహాను యాకోబులను ప్రభా నీ యొక్క నా తండ్రి కుడి పార్శ్వమును నీ రాజ్యంలో ఉంచుకోమని కోరింది ప్రభా. నా తండ్రి నాయన నిస్వార్థముగా ప్రభ తన బిడ్డలకు ఈ లోకంలో నాయన ఆశీర్వాదముల కోసం నా తండ్రి అంతస్తుల కోసం ఐశ్వర్యం కోసం ఈ లోక సంతోషాల కోసం అడగలేదు, కానీ నీ రాజ్యములో ప్రభా నాయన కుడివైపున ఒకరు ఎడం వైపున ఒకరు ఉండాలని ఆశ కలిగి జెబెదయి ప్రభ తన భార్యను షలోమి ప్రభ నీ సన్నిధిలో అడిగి ఉన్నారు నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో, వారిద్దరిని బహుబలంగా వాడుకోబడ్డావు నా తండ్రి. నీ కొరకు నాయన మొట్టమొదటగా హతసాక్షి అయిన నా తండ్రి యాకోబుని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. చివరిగా నా తండ్రి నీ యొక్క నాయన ఆ యొక్క లేఖనాలు రాయబడి నా తండ్రి యోహాను గారు నా తండ్రి నాయన నాయనా నా తండ్రి చివరిగా నా తండ్రి నీ శిష్యుల్లో మరణించిన వారై ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ఏ విధము వ్యర్థము కాదని ప్రభా నాయన జెబెదయి తల్లిదండ్రుల ద్వారా మాతో నేర్పిస్తున్న దేవుడు ప్రభా. మేము మా బిడ్డల కొరకు పన్నీరు విడిచేవారిగా ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. దావీదు నా తండ్రి ఎంతగానో సన్నిధిలో కనిపెట్టినప్పుడు ప్రభా తన సన్నిధి ప్రభా నీ సన్నిధిలో ప్రభ తన కుటుంబాలన్నీ ఉండాలని ఆశ కలిగినప్పుడు ప్రభా నాయన దావీదు వంశావళిలో నా తండ్రి నాయన నువ్వు నా తండ్రి పుట్టుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా నాయన యేసయ్యా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. అబ్రహాము ఇష్మాయేలు కోసం కన్నీరు విడిచి ప్రార్థన చేసిన చేసినప్పుడు ప్రభా ఇష్మాయేలును ప్రభా నా తండ్రి నాయన రాజుగా ఎంచి ప్రభా పన్నెండు పన్నెండు మంది రాజులను నువ్వు ఇస్తానని వాగ్దానం చేసినట్లుగా ఏర్పాటు చేసావయ్యా. ఇష్మాయేలు ద్వారా నా తండ్రి పన్నెండు మంది రాజులను నువ్వు ఇచ్చిన దేవుడు ప్రభా, తన తండ్రి ప్రార్థన అంగీకరించిన దేవుడు ప్రభా. నాయన బిడ్డల కొరకు నీ సన్నిధిలో చేతులెత్తి మొరపెట్టగల కృపను అనుగ్రహించండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. మొదటిగా నీ సన్నిధిలో మా కుటుంబములన్నీ ఉండాలని, ఆశీర్వదించబడాలని ప్రార్థన చేసేవారిగా నా తండ్రి. రెండవదిగా నిర్దోషమైన మనసు కలిగినప్పుడు నా తండ్రి నాయనా నా తండ్రి నాయన నిర్దోషమైన హృదయము నీ సన్నిధిలో నాయన మా బిడ్డలకు ఇమ్మని అడిగినప్పుడు ప్రభా వారు నీ శాసనాలను ఆజ్ఞలు గైకొంటారయ్యా. నీ సేవా పరిచర్యలో బహుబలంగా వాడబడతారని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మౌనముగా నీ సన్నిధిలో కనిపెట్టుట, ప్రథమ ఫలములు ఇచ్చుట నా తండ్రి మాకు నేర్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ లోకంలో నా తండ్రి తింటూ తాగుచు ఈ లోక భోగాలను అనుభవించే వారిగా లేకుండానట్లు ప్రభా మా బిడ్డల కొరకు నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా, మా బిడ్డల కొరకు నీ సన్నిధిలో అంగలార్చే వారిగా, కన్నీరు విడిచే వారిగా నీ సన్నిధి ప్రభా మాతో ఉంచండి ప్రభా. మా కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా, మా బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి ఏకాంతంగా కూడి నాయన బిడ్డల కొరకు కన్నీరు విడమన్న రోదన చేయమన్నావు ప్రభా. నా తండ్రి రోదన చేయి స్త్రీలారా మీ ప్రార్థన నేను అంగీకరించుచున్నానని మాట్లాడుచున్న దేవా, నీ సన్నిధిలో నా తండ్రి బిడ్డల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. రాత్రికాల సమయంలో ప్రభా ఏ కుటుంబంలో బిడ్డలు నా తండ్రి తల్లిదండ్రుల మాటలు వినక నా తండ్రి ఏ లోక వ్యసనాలకు బానిసలైపోయి ఉన్నారు ప్రభా, వారందరి హృదయాలను మార్చండి నాయన. తల్లిదండ్రులు ప్రభా చాలామంది నాయన తల్లిదండ్రులు మందిరానికి వస్తే బిడ్డలు మందిరానికి నడిపించబడక ప్రభా వారు ఎక్కడో ఏ లోకంలో నాయన తింటూ తాగుచూ నాయన ఏ సమయాన్ని వృధా చేసుకుంటున్నారని తల్లిదండ్రులు ఎంతోమంది నా తండ్రి రోధిస్తున్నారయ్యా. నీ మందిరంలో ప్రభా నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత వారి తృప్తిపడుటకు సహాయం దయచేయండి ప్రభా. మందిరానికి నడిపించబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవు అయిన దేవా, మేమే కాదయ్యా మా బిడ్డల బిడ్డలు తరతరాలు నా తండ్రి అయిన యేసయ్యను మాత్రమే నిజమైన దేవుడు నా రక్షకుడు అని ప్రభా మేము తెలియపరచాలంటే మా బిడ్డలకు మేము తెలియపరచాలి. మా బిడ్డలకు మాదిరికరమైన జీవితంలో నడిపించగలగాలి ప్రభా. నీ వాక్య గ్రంథములు చదివించగల కృపను అనుగ్రహించండి. నీతో సహవాసం చేయటం, మాట్లాడుట, ధైర్యం దింపుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నాయన బిడ్డల కాపుదలను అనుగ్రహించగలిగిన దేవుడు, రాకపోకల భద్రతను అనుగ్రహించండి. కావలి కంచి వేయమని కోరుచున్న జ్ఞానవంతుల్ని విద్యావంతుల్ని చేయండి. ప్రతి బిడ్డల చుట్టూ కావలి ఉంచండి ప్రభా. అనేక మార్గాలు నాయన రోడ్డు మార్గాలుగా వెళ్ళుచున్నప్పుడు ప్రభా అనేక దుర్వార్తలు మేము వినాల్సి వస్తుంది ప్రభా. యాక్సిడెంట్ల ద్వారా నా తండ్రి అనేక కారణాలుగా నా తండ్రి ఈ లోకాన్ని విడిచిన చిన్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు, యవనస్తులు ఎంతోమంది ఉన్నారు. అలా కాకుండా ప్రతి బిడ్డలు ప్రభా మీరే తోడుగా ఉండండి. ఈ సంవత్సరాంత దినాల్లో ప్రభా నా తండ్రి ఏ బిడ్డలు అపవాది చేతిలో చిక్కకుండానట్లు ప్రతి ఒక్క బిడ్డలను వారి కుటుంబాలను భద్రపరచండి, సురక్షితముగా ఉంచండి. నీ దేవదూతల సమూహమును కావలి ఉంచండి నాయన. నీ దూతలకు ఆజ్ఞాపిస్తానని మాట్లాడుచున్న దేవుడు వారి పాదములకు తాయి తగలకుండా వారిని ఎత్తి పట్టుకుంటానని చెప్పుచున్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవైన తండ్రి, పోషకుడవైన దేవా నా తండ్రి మా బిడ్డలను కనికరించువా ప్రభా. నా తండ్రి మేము నా మేము ఈ లోకంలో కొద్ది కాలమే జీవించేది, కానీ మా బిడ్డలకు మీ సన్నిధి కాంతి వారికి తెలియపరిచేవారిగా ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు మా బిడ్డలకు మేము ఇచ్చినా కూడా అవన్నీ వ్యర్థము కానీ నీ తండ్రి ప్రభా నీ ప్రేమను వారికి తెలియపరిచేవారిగా నా తండ్రి, నీ సన్నిధి కాంతి వారికి తెలియపరిచేవారిగా నా తండ్రి నా బిడ్డల కొరకు మా కుటుంబాల కొరకు నీ సన్నిధిలో రోదన చేయగల తల్లిదండ్రులుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచండి. జెబెదయి కుమారుల వలె మాకు ఈ లోకంలో ఉన్న వాటి కొరకు ఆశపడకుండానట్లు మా బిడ్డలను నీ కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున ఉండాలని రాజ్యములో అనే నా తండ్రి నాయన అట్టి ప్రేమను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. గొప్ప ఐశ్వర్యములు నా తండ్రి నాయన ఈ లోక ఘనత మాకు వద్దు, కానీ నీ ప్రేమ కావాలయ్యా. నీ తండ్రి నీ సన్నిధి కాంతి మా బిడ్డల మీద ఉన్నప్పుడు అవి ఆశీర్వదించబడతారు కదా ప్రభా. జ్ఞానవంతులవుతారయ్యా నా తండ్రి. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నాలో గుప్తమై ఉన్నాయని మాట్లాడుచున్నవయ్యా. అట్టి సర్వ సంపదలు జ్ఞానము నా తండ్రి నువ్వు ఇచ్చేవాడవు నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట ఏకీభవిస్తారు అక్కడ నేను ఉంటానన్నావు ప్రభా. ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాల్లో బిడ్డల వల్ల ఏమి నా తండ్రి వారి చింతకాంతులై ఉన్నారో ప్రభా, వారి చింతను యావత్తుని మీద ఈరోజు మోపుచున్నామయ్యా. వారి బిడ్డల పట్ల కార్యములు జరిగించండి, వారి కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి. బిడ్డలను నా తండ్రి వారి బిడ్డల బిడ్డల తరతరాలు నేను ఆశీర్వదించబడే బిడ్డలుగా నీ నామాన్ని స్తుతించి కను కనపరిచే బిడ్డలుగా ఉంటక సహాయం దయచేయండి. నిర్దోషమైన హృదయము కలిగిన ఆయన నా తండ్రి నాయన నీ ఆజ్ఞలను నీ శాసనాలు నీ కట్టడాలను ప్రభా గైకొని నీ సేవాపరిచర్య బహుబలంగా వాడబడే బిడ్డలుగా ప్రతి బిడ్డలను నా తండ్రి మీరే సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నాయకుడు తండ్రిగా, పోషకుడుగా నా తండ్రి, స్నేహితుడుగా నా తండ్రి, తల్లిగాను మమ్మల్ని ఆదరించగలిగిన దేవుడు ప్రభా, నీ గాయమైన హస్తాల చోట మమ్మల్ని మరుగుపరచగలిగిన దేవుడు, అపాయములేమేమి రాకుండానట్లు ఏ తెగులు నీ గుడారము సమీపించకుండానట్లని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, చీకటించ చీకటిలో సంచరించే తెగులకైన మధ్యాహ్నంలో పాడు చేయి రోగమునకైనా నువ్వు భయపడద్దని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మేము ఏ విషయంలో కూడా భయపడకుండానట్లు ప్రభా నా తండ్రి మాకు తోడుగా తండ్రిగా ఉండగలిగిన దేవుడు నాయన, దీర్ఘాయు చేత తృప్తిపరచగలిగిన తండ్రి, రక్షణ నా తండ్రి నాయన చూపించగలిగిన దేవుడు నాయన, నా తండ్రి నీతి మంచులు ఖర్జూర వృక్షము వలె నా తండ్రి మువ్వవేయుదురు అని చెప్పావు నా తండ్రి. లెబానోను మీద దేవదారు వృక్షము వలె బరు బాహుగా ఎదుగుదురు అని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయా, నీకు స్తోత్రములు నా తండ్రి. నీతి కలిగి జీవించినప్పుడు మా బిడ్డలు నా తండ్రి నాయన ఖర్జూర వృక్షం వల్లే నా తండ్రి నాయన మువ్వ వేయుదురన్నావు ప్రభా. లెబానోను మీద ఉండే దేవదారు వృక్షము ఎలా ఎలా ఎదుగుతుందో అట్లా ఎదుగుతారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకున్న తను ప్రభా నీకే స్తోత్రములు నాయన. వారి ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచు ప్రభా సారము కలిగా నా తండ్రి వారు నా తండ్రి ఎదుగుతారని మాట్లాడుచున్నావు ప్రభా. దిక్కులేని వారికి నాయన, దరిద్రులకు నా తండ్రి, ప్రార్థన నిరాకరింపని వారికి అందరి వైపు నా నా తండ్రి తిరుగువాడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నీకు మొరపెట్టినప్పుడు ఉత్తరం ఇచ్చే దేవుడు, శ్రమలో నుంచి మమ్మలకు తోడై ఉండగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల దయచే. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నా తండ్రి క్రొత్తదగునట్లు మేలుతో హృదయ తండ్రి నాయన మా హృదయమును తృప్తిపరచగలిగిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. మా బిడ్డల కొరకు మా కుటుంబాల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ప్రభా మా ప్రార్థన విజ్ఞాపనలన్నీ నీ పాద సన్నిధి చేర్చుకోండి. ఈరోజు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాలను దర్శించండి, వారి బిడ్డలను వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి ఏది కొదువైనదో కొదువలన్నీ తెచ్చబుట్టకు సహాయం దయచే. ఈ రాత్రి కాల సమయం మేము పడుకొని చిన్నగా పడకలకు వెళ్ళుచున్నప్పుడు నీ దయగల రెక్కల కింద కంచి వేసి సుఖమైన నిద్ర దయచేసి ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించి మీకు జాను లేసి స్తుతించి ఘనపరచగల కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకు మరొక సంబంధికులకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసది పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ కుటుంబము మీ బిడ్డలందరూ దేవుని ఆశీర్వాదం చేత నింపబడాలని కోరుకుంటున్నాను. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలండి.